ఫేమస్ పర్సనాలిటీస్‌ని ఇమిటేట్ చేయడం అనేది అందరం చేస్తూ ఉంటారు.
హ్మ్.
కానీ అది అవతల వాళ్ళు తీసుకోవడం కూడా చాలా తక్కువ మంది తీసుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు బాబు గారి వాయిస్ ఎవరు చేసినా గానీ ఏముండదు. అందరూ చాలా కామెడీగా, ఎందుకంటే బాబు గారి వాయిస్ కోసం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే ఒక మిమిక్రీ ఆర్టిస్ట్‌ని ఇంటికి పిలిపించుకుని మరి ఆయన వాయిస్ చేయించుకునే ఆహ్, ఆ టైప్ ఆ ఫ్యామిలీ అనమాట అది.
అవును. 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 అవును.
కానీ మీరు ఎంచుకున్న దారి మాత్రం అలా కాదు. కత్తులు, కటార్లు ఉన్న దారి.
అయ్యయ్యో!
<laughs>
ఏం మాట్లాడుతున్నారండి బాబు.
నిజమే మ- నిజమే కదా! అంటే ఆ వాయిస్‌ని ఇమిటేట్ చేసినా గాని తీసుకునే టైప్ కూడా కాదు అని మనం వింటూనే ఉన్నాం. మరి మీరెలా ఫేస్ చేసారు? ఎలా వచ్చింది? అంటే సపోర్ట్ చేసారా? లేదంటే మీకేమైనా థ్రెట్ క్రియేట్ చేసారా?
నాకు ఎటువంటి థ్రెట్ రాలేదండి.
హ్మ్.
అంటే ఒక నటుడిగా చూసారోళ్ళు.
ఓకే.
ఒక మనిషిని అంటే ఇంట్లో తండ్రున్నాడు.
హ్మ్.
నా తండ్రిని ఎవరైనా ఏమన్నా అంటే నాకు కోపం రాదా?
వస్తది.
ఒక రాజకీయ నాయకుడిని మనం ఒక వే ఒక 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 మాట అంటే వాళ్ళకి కోపం రాదా?
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా వస్తది.
హ్మ్.
బట్ అంత కోపం వచ్చినా కూడా నన్ను ఏమనడానికి అనకుండా పోవడానికి కారణం ఏందంటే Because ఒక పేద కళాకారుడు.
హ్మ్. హ్మ్.
బ్యాక్‌లో ఎవరు నడిపిస్తున్నారు? ఇతను ఒక ఆర్టిస్ట్ అనేది గుర్తించారు. ఆ పరమశివుడి దయ వల్ల.
అసలు మీరు ఏ పార్టీకి ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు?
అందుకనే నాకు ఇబ్బంది రాలా. ఏ పార్టీకి సపోర్ట్ ఏముండదండి.
హ్మ్.
ఎవరైతే దగ్గరికి పిలిచి హ్మ్.
ఒక ఓటర్‌గానే అనుకుందాం. ఒక ఓటర్‌గానే ఏ పార్టీకి ఓటేసారు మీరు?
నేనా? నేను మొన్న <laughs>
ఎందుకు? ఆ! చెప్పండి పర్లేదు. <chuckles> పర్లేదు ఏం కాదు చెప్పండి.
<laughs> మొన్న మాగంటి గోపినాథ్ అన్నకేసాను.
హ్మ్. నేను పార్టీ అడిగానండి.
అదే అదే బి- బీఆర్ఎస్ అది ఏసాను.
అంటే నే- ఒక ఆంధ్రాలో ఉన్న పాలిటిక్స్‌లో ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు?
నేనా? కూటమికి ఫ- చేస్తా.
కూటమికి.
కూటమి.
అంటే కూటమి ప్రభుత్వం ఏమైనా మీకు ఎనకాల నుంచి నడిపిస్తుందా? జ-
నడిపించేది నడపు- నడవంది నయ్యం నాకు కాళ్ళు లేవా?
హ్మ్.
వాళ్ళు నడిపిస్తే నేను నడిపించేదేంది?
అంటే చాలా మంది మిమ్మల్ని అడుగుతూ ఉంటారు కదా! అంటే ఒక పార్టీని ఇమిటేట్ చేస్తున్నామంటే అపోజిషన్ పార్టీ హెల్ప్ అనేది ఉంటది అనని అంటూ ఉంటారు. సో, అలాంటివేమైనా?
ఏ పొజిషన్ పార్టీ అయినా సరే రిసీవ్ చేసుకొని మనలో ఉన్న టాలెంట్‌ని ఉపయోగపెట్టుకుంటే మేము అటు ఇటు తిరిగేటువంటి ఆట బొమ్మలం.
హ్మ్. హ్మ్.
మమ్మల్ని ఎవరైనా తిప్పుకోవచ్చు.
హ్మ్.
వాళ్ళ దగ్గర ఉండాలి మ్యాటర్.
హ్మ్.